మన చుట్టూ మనం రోజు చూస్తున్న చాలా విషయాలు మనకు చాలా సాధారణంగా అనిపిస్తాయి. వాటిని చూసి మనం ఎప్పుడు ఆలోచించం కూడా. ఇది ఇలా ఎందుకు ఉంది, ఇలా ఎందుకు జరుగుతుంది, ఇలా కాకుండా ఇంకోలా ఎందుకు కాదు. మన జీవితంలో మనం చూసేది ప్రతిదీ అలవాటు. కానీ ఒక్కసారి ఎందుకు అని మనసులో ప్రశ్న వేసుకుంటే దానికి సమాధానం చెప్పగలిగేవారు చాలా తక్కువ మంది మాత్రమే. ఈ వీడియో చివరి వరకు చూసిన తర్వాత నువ్వు బయట ప్రపంచాన్ని ముందులా కాదు, కొంచెం కొత్తగా, కొంచెం లోతుగా చూడడం మొదలు పెడతావు. మొదటిది, ఎండలో రోడ్డు తడి అయినట్టుగా ఎందుకు కనిపిస్తుంది? ఎండ చాలా ఎక్కువగా ఉన్న రోజుల్లో దూరంగా చూస్తే రోడ్డు మీద నీళ్లు ఉన్నట్టుగానే మెరుస్తూ కనిపిస్తుంది. చూసే వాళ్ళకు అరే ఇక్కడ నీరు ఉంది అని అనిపిస్తుంది. కానీ నువ్వు దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక చుక్క నీరు కూడా ఉండదు. అసలు ఏం జరుగుతుంది? ఇది నీళ్ల వల్ల కాదు, ఇది రోడ్డు తడి కావడం వల్ల కాదు, ఇది మన కళ్ళకు జరిగే ఒక మోసం. ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు రోడ్డు మీద ఉన్న గాలి బాగా వేడెక్కుతుంది. రోడ్డు మీద గాలి పైకి వెళ్ళే కొద్దీ చల్లబడుతుంది. అంటే కింద గాలి వేడి, పైన గాలి చల్లగా ఉంటుంది. వెలుగు కిరణాలు ఈ రెండు గాలుల మధ్య ప్రయాణం చేస్తూ తిరుగుతాయి. దాంతో వెలుగు మన కళ్ళకు వక్రంగా చేరుతుంది. ఆ వక్రత వల్ల మనకు నీరు ఉన్నట్టుగా ప్రకాశంగా కనిపిస్తుంది. నిజానికి అక్కడ నీరు లేదు, ఉన్నది కేవలం వెలుగు చేసే మాయ మాత్రమే. మన కళ్ళకు కనిపించేది నిజం కాదు, మన మెదడుకు అనిపించేది మాత్రమే. రెండవది, కుక్కలు కూర్చోవడానికి ముందు చుట్టూ ఎందుకు తిరుగుతాయి? నువ్వు గమనించావా? ఏ కుక్క అయినా కూర్చోవడానికి ముందు ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, చుట్టూ తిరుగుతుంది. చాలామంది అనుకుంటారు ఇది సరదాగా చేస్తుందని, కానీ దీనికి చాలా లోతైన కారణం ఉంది. చాలా కాలం క్రితం కుక్కల పూర్వీకులు అడవుల్లో జీవించేవారు. అప్పుడు వాళ్ళు కూర్చునే చోట గడ్డి ఉండేది, పురుగులు ఉండేవి, పాములాంటి ప్రమాదాలు ఉండేవి. అందుకే కూర్చోవడానికి ముందు చుట్టూ తిరిగి అన్ని దిశల్లో చూసేవారు. అలా తిరగడం వల్ల గడ్డి ఒత్తబడుతుంది, పురుగులు పారిపోతాయి, భద్రత ఉందో లేదో తెలుసుకుంటారు. అలా అలవాటు ఇప్పటికీ వాళ్ళలో మిగిలిపోయింది. ఇప్పుడు ఇంటి నేల మీద ప్రమాదం లేకపోయినా వాళ్ళలో ఉన్న ఆ జ్ఞాపకం వాళ్ళను అలా చేయిస్తుంది. ఇది వాళ్ళ ఆలోచన కాదు, వాళ్ళలో నాటుకుపోయిన సహజ స్వభావం. మూడవది, పాత పుస్తకాలు, కాగితాలు పసుపు రంగులో ఎందుకు మారుతాయి? కొత్త పుస్తకం తెల్లగా ఉంటుంది, పాత పుస్తకం పసుపు రంగులో ఉంటుంది. ఇది మసి వల్ల కాదు, ఇది మురికి వల్ల కాదు. కాగితంలో ఒక సహజ పదార్థం ఉంటుంది. అది కాలంతో గాలి, వెలుగుతో కలిసి మార్పు చెందుతుంది. ఆ మార్పు వల్ల తెల్ల రంగు మెల్లగా పసుపుగా మారుతుంది. సంవత్సరాలు గడిచే కొద్దీ ఆ పసుపు రంగు ఇంకా ముదురుతుంది. అందుకే చాలా పాత పుస్తకాలు చూస్తేనే వాటి వయసు తెలిసిపోతుంది. ఇది సహజ ప్రక్రియ, దాన్ని ఆపడం ఎవరి వల్ల కాదు. నాలుగవది, మెరుపు ముందే కనిపించి శబ్దం తర్వాత ఎందుకు వినిపిస్తుంది? వాన పడే సమయంలో ముందుగా ఆకాశంలో మెరుపు కనిపిస్తుంది. కొన్ని క్షణాల తర్వాత పెద్ద శబ్దం వినిపిస్తుంది. చాలామందికి ఇది ఆశ్చర్యంగా ఉంటుంది. వెలుగు చాలా వేగంగా ప్రయాణిస్తుంది, శబ్దం అంత వేగంగా ప్రయాణించదు. అందుకే మెరుపు మన కళ్ళకు తక్షణమే కనిపిస్తుంది, కానీ దాని శబ్దం మన చెవులకు కొంచెం ఆలస్యంగా చేరుతుంది. ఈ ఆలస్యం వల్ల మెరుపు ముందుగా, శబ్దం తర్వాతగా అనిపిస్తుంది.
ఈ రెండు మధ్య ఉన్న సమయం చూసి మెరుపు ఎంత దూరంలో పడిందో అంచనా వేయొచ్చు కూడా. ఐదవది, వేసవిలో కూడా ఆకులు ఎందుకు ఎక్కువగా రాలుతాయి? చాలామంది అనుకుంటారు ఆకులు చలికాలంలోనే రాలతాయని, కానీ నిజానికి వేసవిలో కూడా చాలా ఆకులు రాలుతాయి. వేసవిలో నీరు చాలా విలువైనది. చెట్లు నీటిని కాపాడుకోవడానికి కొన్ని ఆకులను వదులుకుంటాయి. ఆకులు ఎక్కువగా ఉంటే నీరు త్వరగా ఆవిరైపోతుంది. అందుకే చెట్టు తనను తాను కాపాడుకోవడానికి కొన్ని ఆకులను వదిలేస్తుంది. ఇది చెట్టు బలహీనత కాదు, ఇది చెట్టు తెలివితేట, బతకడానికి చేసే ప్రయత్నం మాత్రమే. చివరిగా, ఇవి మెదడును మోసం చేసే కథలు కాదు, మనసును మభ్యపెట్టే మాటలు కాదు. ఇవి మన చుట్టూ ప్రతిరోజు జరుగుతున్న నిజమైన సంఘటనలు, మనము గమనించని ప్రపంచంలోని నిజాలు. ఇలాంటి నిజ జీవిత రహస్యాలు నీకు నచ్చితే కామెంట్లో చెప్పండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.